నమస్తే, welcome to meta news. విద్యారంగం జగన్ హయాంలో కుప్పకూలింది. ఎయిడెడ్ విద్యా సంస్థలపైన జగన్ సాగించిన దమనకాండ కారణంగా అవన్నీ గత స్మృతులుగా మిగిలిపోయాయి. వైసీపీ అధికారంలోకి రాకముందు రాష్ట్రంలో ఎయిడెడ్ డిగ్రీ, పీజీ కళాశాలలు కలిపి 139గా ఉన్నాయి. ప్రస్తుతం అవి 60 మాత్రమే మిగిలాయి. 4 కళాశాలలు ప్రభుత్వంలో కలిసిపోగా మిగతా వాటిని ప్రైవేటుగా నిర్వహించుకుంటున్నారు. కేవలం లయోలా, సెయింట్ తెరీసా లాంటి 10 కళాశాలలే అప్పటి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించి నిలబడ్డాయి. జగన్ ప్రభుత్వం వెనక్కి తగ్గి ఎయిడెడ్లోకి వెళ్లేందుకు అవకాశం కల్పించడంతో సిబ్బందిని అప్పగించిన 50 కళాశాలలు తిరిగి ఎయిడెడ్లోకి వచ్చాయి. విద్యారంగంలో సంస్కరణలు తీసుకొచ్చిన స్వర్ణయుగంగా మారింది గతంలో chandrababu పాలించిన ఏపీ ప్రభుత్వం. ప్రతి కిలోమీటర్కు ఒక ప్రాథమిక పాఠశాల, ప్రతి 3 కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ, ప్రతి 5 కిలోమీటర్లకు ఒక హై స్కూల్, ప్రతి మండలానికి జూనియర్ కాలేజ్, ప్రతి డివిజన్కో ఇంజనీరింగ్ కాలేజ్, ప్రతి జిల్లాకో మెడికల్ కాలేజ్, వందలాది ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చింది. ఆడపిల్లల కోసం సైకిళ్ళు ఇచ్చి వాళ్లను స్కూల్కి వెళ్లేలా చేసింది. మౌలిక సదుపాయాల కల్పనతో గ్రామ స్థాయి నుంచి విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తెచ్చింది. తెలుగుదేశం హయాంలో మొత్తం 11 డిఎస్సీలు ఇచ్చింది. 1,50,000 టీచర్ పోస్టులు భర్తీ చేసింది. 3 సార్లు సీఎంగా chandrababu 8 డిఎస్సీలు ఇచ్చారు. 2014లో 10,313 మందితో, 2018లో 10,351 మందితో డిఎస్సీలు ఇచ్చారు. అన్ని పకడ్బందీగా నిర్వహించారు. ఇప్పుడు విద్యారంగంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులంతా TDP హయాంలో నియామకం అయిన వారే.
టీచర్ లేకుండా విద్యా ప్రమాణాల గురించి మాట్లాడితే పెద్దగా ఉపయోగం ఉండదు. అందుకే ఎప్పుడూ ఖాళీలు భర్తీ చేశారు chandrababu. ఇప్పుడు మళ్లీ 16,347 పోస్టులతో మెగా డిఎస్సి ద్వారా పోస్టులు భర్తీ చేస్తుంది. 2014 తర్వాత మోడల్ ప్రైమరీ స్కూళ్లు పెట్టారు. ఇంగ్లీష్ మీడియం తెచ్చింది. 4000 స్కూళ్లలో 1 క్లాస్ 1 టీచర్ మోడల్ కింద 4000 స్కూళ్లను సిద్ధం చేసింది. 5000 డిజిటల్ క్లాస్ రూమ్లు, 4000 వర్చువల్ క్లాస్ రూమ్లు సిద్ధం చేశారు. బడికొస్తా పేరుతో 9వ తరగతి బాలికలకు ఉచితంగా సైకిళ్ళు ఇచ్చింది. 4062 మందికి ప్రతిభ అవార్డులు ఇచ్చి ప్రోత్సహించింది. ఇవన్నీ జగన్ హయాంలో నిలిపేశారు. ఉత్తమ ఉపాధ్యాయులకు ఇచ్చే అవార్డు మొత్తాన్ని 3,000 నుంచి 20,000 కూడా పెంచింది TDP ప్రభుత్వమే. మన టీచర్లకు అవార్డులతో పాటు ట్యాబులు కూడా ఇచ్చారు. ఆ కార్యక్రమాన్ని జగన్ ప్రభుత్వం నిలిపేసింది. విభజన చట్టంలో భాగంగా కేంద్ర విద్యా సంస్థలు తీసుకొచ్చి వివిధ జిల్లాల్లో ఏర్పాటు చేసింది కూడా TDP యే. IIT Tirupati, IISER Tirupati, IIM Visakhapatnam, NIT Tadepalligudem, triple IT Kurnool, central university Anantapuram, central tribal university Vizianagaram సంస్థలు తీసుకొచ్చింది. అమరావతిలో తెచ్చిన విఐటి, ఎస్ఆర్ఎం వంటి ప్రతిష్టాత్మక సంస్థలను జగన్ చాలా ఇబ్బంది పెట్టారు. గత ప్రభుత్వంలో టీచర్లను అవమానించారు. మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టారు. జీతాల కోసం గళమెత్తితే కేసులు పెట్టారు. అనేక రకాలుగా అవమానించారు. మరుగుదొడ్ల ఫోటోలు గొడవ వాళ్లకు లేకుండా బోధనేతర బాధ్యతలు తొలగించింది కూడా TDP ప్రభుత్వమే. టీచర్లు హ్యాపీగా ఉంటేనే పిల్లలకు మంచి చదువు చెప్పగలరు అని యాప్ల భారం తగ్గించేసింది. 6,500 కోట్ల పెండింగ్ బకాయిలు క్లియర్ చేసింది. గత ప్రభుత్వం చేసిన ప్రయోగాలు, అనాలోచిత నిర్ణయాలతో విద్యా వ్యవస్థనే సంక్షోభంలోకి నెట్టింది. 1,00,000 మంది విద్యార్థులకు విద్యను దూరం చేసింది. విద్యాశాఖలో మొత్తం 6,500 కోట్లు బకాయి పెట్టిపోయిన వాళ్ళు విద్యా వ్యవస్థ గురించి, పేద విద్యార్థుల గురించి మళ్లీ నేడు నీతులు చెప్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్, హాస్టల్ ఖర్చుల కోసం ఇచ్చే వసతి దీవెన కింద కలిపి ఉన్నత విద్యలోనే 3,500 కోట్లు బకాయి పెట్టారు. విద్యా సంస్థలకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించే విధానాన్ని కాదని రాజకీయ లబ్ధి కావాలనే ఆశతో మొత్తం పథకాన్నే నాశనం చేశారు. దీంతో సర్టిఫికెట్లు రాక చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులకు ఇచ్చే స్కూల్ కిట్ డబ్బులు కూడా 920 కోట్లు చెల్లించలేదు. కుట్టుకూలి డబ్బులు 200 కోట్లు ఇస్తానని మోసం చేశాడు. నాడు నేడు కింద 1450 కోట్లు పెండింగ్ పెట్టారు. మధ్యాహ్న భోజనం బిల్లు, కోడిగుడ్ల డబ్బులు, చిక్కీల డబ్బులు కూడా బాకీ పెట్టారు. ఒక్క డిఎస్సి వేయకుండా, ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయకుండా నాడు నేడు పేరుతో తెగ హడావుడి చేసి డబ్బులు దోచేశారు.
అవి అసంపూర్ణంగా, నాణ్యత లేకుండా చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం రద్దు చేశారు. విదేశీ విద్యోన్నతి పథకం నిలిపివేశారు. అత్యంత కీలకమైన విశ్వవిద్యాలయాలను రాజకీయ కేంద్రాలుగా చేసి యూనివర్సిటీలనే భ్రష్టు పట్టించారు. టాప్ 100లో లేకుండా చేశారు. వాటి బ్రాండ్ని దెబ్బతీశారు. స్కూళ్ల విలీనం పేరుతో జీవో 117 తెచ్చి పెద్ద సంఖ్యలో పాఠశాలలను మూసేశారు. దీనివల్ల 2 లక్షల మంది పిల్లలు పాఠశాలలకు దూరమయ్యారని తెలుస్తోంది. ఇది పెద్ద ద్రోహం. 1,00,000 మంది ప్రైవేట్ స్కూల్కి వెళ్లారు. ఆర్థిక భారంతో కుటుంబాలు ఇబ్బందులు పడ్డాయి. ఇలా అన్ని నాశనం చేసి, బకాయిలు పెట్టి, పథకాలు రద్దు చేసి, టీచర్లను ఇబ్బంది పెట్టి తాము మాత్రమే విద్యారంగాన్ని ఉద్ధరించినట్లు వైసీపీ నేతలు గొప్పలు చెప్పుకుంటూ గతంలో TDP చేపట్టిన సంస్కరణలు తుంగలో తొక్కారు. నాటి ప్రభుత్వ అసమర్థ విధానాల వల్ల ఎక్కువ నష్టపోయింది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల పిల్లలే. దీనికి వాళ్ళేం సమాధానం చెప్తారు? జగన్ వల్ల ఒక తరం నష్టపోయింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News. Please subscribe Meta News.